హాయ్ అండి, ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే నువ్వుల కారం అన్నం చేసుకుందాం రండి. ఫస్ట్ గ్యాస్ వెలిగించుకుందాం. ఇదిగోండి, ఒక గిన్నె పెట్టుకుందాం. ఇదిగోండి, ఒక స్పూను మినపప్పు వేసుకుందాం. ఇదిగోండి, ఒక 3 ఎండుమిరపకాయలు. మీరు కొంచెం కారం కావాలి అనుకుంటే కొంచెం ఒక 2 ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఒక 2 స్పూన్లు మినపప్పు, ఒక 4 ఎండుమిరపకాయలు వేసుకున్నాను నేను. ఇదిగోండి, ఒక 3 స్పూన్లు తెల్ల నువ్వులు ఇవి వేసేసుకోవాలి. వేసేసుకుని వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. చల్లారాక ఈ మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి, ఇలా కొంచెం బరగ్గా పొడి చేసుకున్నాం కదా. ఇప్పుడు వేరే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. గిన్నె పెట్టుకుందాం. ఇది మంట తగ్గించుకొని ఆయిల్ పోసుకుందాం. 2 స్పూన్లు ఆయిల్ పోసుకుందామండి. ఇప్పుడు కొంచెం శనగపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు, కొంచెం వేరుశనగ గుళ్ళు, కొంచెం జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, రైస్ వేసేసుకుందాం. తగినంత సాల్టు, ఒక అర స్పూన్ పడుతుందండి, ఎక్కువ పట్టదు. ఇప్పుడు ఇదిగోండి నువ్వుల పొడి ఉంది కదా, ఇది వేసేసుకుందాం. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. పిల్లలకు కూడా, మన పిల్లలకే కానీ మనకే కానీ హెల్త్కి నువ్వులు చాలా మంచిది కదా, తప్పకుండా వాడచ్చు. ఇదిగోండి నెయ్యి, ఒక స్పూను నెయ్యి వేసుకుందాం. బాగుంటుంది, నోటి కమ్మగా ఉంటుంది. మీకు కావాలంటే కొంచెం లెమన్ కూడా పిండుకోవచ్చండి ఇందులోని, బాగుంటుంది టేస్ట్. నువ్వుల కారం అన్నం రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లల బాక్స్ టైంలోని వాళ్ళకి టైం కుదరదు అనుకున్నప్పుడు మనం ఇది సింపుల్గా చేసి పెట్టేయచ్చండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాయండి మరి, గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం.